నందమూరి తారక రామారావు అభిమానిగా నారావారి కుటుంబంతో ఉన్న సాన్నిహిత్య సంబంధాలతో గత నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో అనేక పదవులలో కొనసాగుతూ సేవలందిస్తున్నానని, ఇందుకు గుర్తింపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనకు యాదవ కార్పొరేషన్ అభివృద్ధి సంస్థ చైర్మన్గా పదవిని ఇచ్చారని, అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి నారా లోకేష్కు తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకులందరికీ ధన్యవాదాలు చెబుతున్నానని యాదవ్ కార్పొరేషన్ అభివృద్ధి సంస్థ రాష్ట్ర చైర్మన్ గొల్లా నర్సింగ్ యాదవ్ తెలిపారు.
నాకు మొదటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి నందమూరి అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, ఇంకొక side print media, electronic media, ఇది అదేవిధంగా ఈరోజే రంజాన్ పండుగ సందర్భంగా పోయొచ్చాం. రంజాన్ పండుగ సందర్భంగా కూడా ఆడ వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఈద్గా మైదానం విషయంలో ఉంటే తుడా చైర్మన్గా ఉన్నప్పుడు దాన్ని మన వేదాంతపురం అగ్రహారం దగ్గర పెడితే బాగుంటుందనే ప్రయత్నాలు చేయడం జరిగింది. మూడున్నర ఎకరా అక్కడ స్థలం. ఈరోజు నేను ఏ పదవులు అధిరోహించినా వీళ్ళ యొక్క పాత్ర ఉంటుంది దాంట్లో. నా కష్టం ఒక పక్కున్నా వీళ్ళందరి ఒక వాళ్ళ యొక్క భాగస్వామ్యంతోనే అనేక పదవులు కూడా రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు అభిమానిగా ఉంటూ, అదేవిధంగా నారావారి కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యం కానీ ఇవన్నీ కూడా కలిపి గతంలో నన్ను తిరుపతి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పార్టీ నియమించడం జరిగింది. తరువాత నామినేటెడ్ పోస్టులు, తరువాత ఏదైతే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమించడం జరిగింది. గత ఆరు నెలలకు ముందు రాష్ట్ర యాదవ అభివృద్ధి సంక్షేమం మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నియమించడం జరిగింది. మొదటి నుంచి కూడా ఏ పదవి ఇచ్చినా పార్టీ పదవుల విషయానికి వస్తే నందమూరి అభిమానిగా ఉంటూ ఎవ్వరు కూడా రాష్ట్రంలో పార్టీ పదవులు చేయనన్ని పదవులు నేను చేశా, అవకాశాలు వచ్చాయి. వార్డు స్థాయి అధ్యక్షుని దగ్గర నుంచి నగర పార్టీ పనిచేయడం, మళ్ళా నగర పార్టీ కన్వీనర్గా నాలుగు సంవత్సరాలు గతంలో కందాటి శంకర్రెడ్డి ఎమ్మెల్యే మోహన్ అన్న ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలు కన్వీనర్గా కొనసాగాను. కమిటీ లేదు, మొత్తం కన్వీనర్గా. అప్పుడే తిరుపతి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నామినేటెడ్ ఇవ్వడం జరిగింది. తర్వాత చూస్తే యువత అంటే నియోజకవర్గ పరిధిలో అభిమానులంతా, మేము నందమూరి అభిమానులంతా యువతలో పనిచేసే మొట్టమొదటి అనుబంధ సంస్థ తెలుగు యువత, దాంట్లో పనిచేసే అవకాశం వచ్చింది. తరువాత జిల్లా స్థాయిలో అప్పుడు చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లా స్పెషల్ ఇన్వైటీగా జిల్లా పార్టీ కార్యవర్గంలోకి తీసుకోవడం. తరువాత చూస్తే అదే జిల్లా పార్టీకి సంబంధించి అనుబంధ కమిటీ, బీసీ అనుబంధ కమిటీలు వేస్తే అప్పుడు కొత్తగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కమిటీ, దాంట్లో జనరల్ సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. అది కూడా నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో మొట్టమొదటి జిల్లా స్థాయిలో మన బాలాజీ థియేటర్ ఇక్కడ అక్కడ మీటింగ్ జరిగితే అక్కడ ex Z P chairman V K Srinivasan అధ్యక్షునిగా నన్ను జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. తర్వాత చూస్తే పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీకి ఏదైతే కోశాధికారిగా నియమించారు, అంటే మెయిన్ బాడీలో మొట్టమొదటిసారి కోశాధి కోశాధికారిగా బాధ్యతలు ఇవ్వడం. తర్వాత తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి అధికార ప్రతినిధిని ప్రవేశపె అధికార ప్రతినిధిని ప్రవేశపెట్టినప్పుడు నన్ను చిత్తూరు జిల్లా అధికార ప్రతినిధిగా ఎంచుకోవడం. అప్పట్లో లిమిటెడ్గా ఉన్నాయి పోస్టులు కూడా. అలా అక్కడి నుంచి ఏదైతే మళ్ళా జిల్లా రాష్ట్ర స్థాయి తెలుగుదేశం పార్టీ